హలో అండి, మీకు ఒక విషయం తెలుసా? నిన్న ఏం చేసినానంటే స్కూల్కి వెళ్ళే దారిలో మొబైల్ని అయితే హ్యాండ్ బ్యాగ్లోకే వేశాను. మా ఫ్రెండ్ కాల్ చేసిందనమాట అనుకోకుండా బైక్ తీసేటప్పుడు. ఇవి మీకు చూపిస్తున్నవి వచ్చేసి స్ట్రాస్ అనమాట. ఇవి బుక్ చేసుకున్నా, ఎవరికన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను మీకు. ఇదండి, దాన్ని క్లీన్ చేయడానికి కూడా చిన్న బ్రష్ అయితే ఇచ్చినారు. నాకు చాలా బాగా నచ్చింది. ఎప్పుడన్నా జ్యూసులు తాగడానికి ఇది చాలా బాగా యూస్ అవుతుందండి. ఎవరికన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు అడిగితేనే నెక్స్ట్ వీడియోలో లింక్ ఇస్తాను నేను. ఇక మా ఫ్రెండ్కి స్కూల్లోకి వెళ్ళిన తర్వాత వెంటనే కాల్ చేస్తానని చెప్పేసి మొబైల్ని అయితే హ్యాండ్ బ్యాగ్లోకి వేశాను. ఇక మీ అందరికీ తెలుసు నేను కస్తూరిబా స్కూల్లో వర్క్ చేసేటువంటి టీచర్ని అని చెప్పి. నేను ఎవ్రీడే స్కూల్కి బైక్లో వెళ్తాను. ఒక 5 మినిట్స్లో స్కూల్కి వెళ్ళొచ్చు అనమాట, అంత దగ్గరలో ఉంది స్కూలు. బైక్లో కొద్ది దూరమే డ్రైవింగ్ చేశాను. ఆ మొబైల్ ఎక్కడ పోయిందో నాకైతే తెలియదండి. స్కూల్లోకి వెళ్ళిన తర్వాత బ్యాగ్లో సెర్చ్ చేస్తే మొబైల్ అయితే లేదు. నాకు చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారండి. అనుకోకుండా ఇంకొక ఫ్రెండ్ వచ్చేసి నా మొబైల్కే కాల్ చేసిందంట. అది వేరే వ్యక్తి కాల్ లిఫ్ట్ చేశారనమాట. ఇంకా తనైతే చెప్పింది అతనికి, ఆ మొబైల్ వచ్చేసి నా ఫ్రెండ్ది, మీరు దయచేసి తనకైతే సబ్మిట్ చేయండి అని చెప్పేసి చెప్పింది. నా మొబైల్ అయితే నాకు దొరికిందండి. చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయినాను. ఎందుకంటే కొత్త మొబైల్ కొనడం అయితే నాకు పెద్ద విషయం అయితే కాదు. అందులో నెంబర్స్ కావచ్చు, చాలా ఇన్ఫర్మేషన్, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా అందులో ఉందన్నమాట. ఇక ఎవరైతే మొబైల్ నాకు తీసుకున్నారో ఆ వ్యక్తికి అయితే చాలా చాలా thanks అయితే చెప్పుకున్నాను నేను. ఎందుకంటే అలాంటి హ్యుమానిటీ ఉన్నటువంటి పీపుల్ ఇంకా ఉన్నారా అని అనిపించింది నాకు. నా ఫ్రెండ్ అయితే నాకు చాలా హెల్ప్ చేసిందండి నిన్న. ఈ వీడియో ద్వారా తనకైతే thanks చెప్పుకుంటున్నాను. అంతే కదండి ఫ్రెండ్షిప్ అంటే, a friend in need is a friend indeed. ఈ కొటేషన్ మీనింగ్ మీ అందరికీ తెలుసని నేను అనుకుంటున్నాను. ఆపదలో ఆదుకున్నవాడే నిజమైన స్నేహితుడు అంటారు కదండి. నిన్న నాకు హెల్ప్ చేసినటువంటి ఫ్రెండ్ నేమ్ వచ్చేసి వేణి. తను సోషల్ టీచర్ అనమాట. ఈ వీడియో ద్వారా తనకి మరీ మరీ thanks అయితే చెప్పుకుంటున్నానండి. మొబైల్ తీసుకున్న వ్యక్తులు కూడా, మేడం మీ ఇంటికైతే తెచ్చి వాళ్ళని అనుకుని మేము, మీ ఫ్రెండ్ ఇట్లా కాల్ చేశారని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ అయితే రీచ్ చేశారండి. ఇలాంటి పీపుల్ ఇంకా ఉన్నారా అని చాలా ఎక్స్క్లెయిమ్ అయినానండి నిన్న. మొబైల్ దొరుకుతూనే స్విచ్ ఆఫ్ చేసింటే నేనేం చేస్తాను చెప్పండి, ఇంకా కొత్త మొబైల్ని అయితే ఆర్డర్ చేసుకోవాల్సి వస్తుండే. ఇక మీరైతే బోర్గా ఫీల్ కావద్దండి, ఎందుకంటే నాకు నిజంగా నిన్న జరిగిన సంఘటన అండి ఇది. మీతో అయితే షేర్ చేసుకోవాలనుకున్నాను. ఎందుకంటే వీడియోస్ ద్వారా ఏదన్నా హ్యాపీనెస్ వచ్చినా, ఏదన్నా ఆర్డర్ చేసుకున్నా అన్నీ కూడా షేర్ చేస్తున్నాను కదా. ఇంకా ఇలాగ జరిగింది కదా నాకు చెప్పకుంటే ఎలాగ మరి, అందుకనే మీకైతే చెప్తున్నా. యాజ్ ఏ టీచర్గా నేనైతే పిల్లలకైతే మోరల్స్ అయితే ఎవ్రీడే చెప్తూ ఉంటానండి. ఎవరైనా ఫ్రెండ్స్ కావచ్చు లేదా మీ నైబర్హుడ్ కావచ్చు, మీ సహాయం అంటూ ఎవరన్నా కోరినప్పుడు ఖచ్చితంగా హెల్ప్ అయితే చేయండి అని చెప్పేసి నేనైతే క్లాస్ రూమ్లో చెప్తూ ఉంటానండి.
లైఫ్లో మన పేరెంట్స్ తర్వాత మనకి ఏదైనా మంచి సహాయం చేస్తున్నారు అని అంటే అది ఫ్రెండ్సేనండి. మంచి స్నేహితులైతే ఉండాలని నేను అనుకుంటాను. ఇక ఈ వీడియోలో వచ్చేసి నేను స్కూల్కి వెళ్ళే ముందర నేను చేసేటువంటి యాక్టివిటీస్ అన్నీ ఎవ్రీడే మీకైతే పోస్ట్ చేస్తుంటాను కదా, ఇంకా ఆ యాక్టివిటీసే నేను చూపిస్తున్నానండి ఇక్కడ. ఈరోజు మరీ ఎండగా అయితే లేదు, కొద్దిగా అయితే వాటర్ అయితే వేశాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంకా బీరకాయ కూర అయితే చేశాను, చపాతీలు చేశాను. బీరకాయలన్నింటినీ ఇద్దండి ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక్కొక్కసారి ప్యాన్లో ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ ఎక్కుతుందండి, అనుకోకుండా జరుగుతుంది అనమాట. ఇలాంటి టైంలో నేను ఆవాలు జీలకర్ర అసలు వేయనండి, బాగా మాడిపోతాయి. అందుకనే ఫస్ట్ కరివేపాకు వేసేసి తర్వాత ఆనియను ఇదండి ఈ విధంగా బీరకాయ ముక్కలన్నింటినీ వేసేసి కలుపుతున్నాను. బీరకాయ ముక్కల్ని ఫస్ట్ ఇలా వేసేసుకున్నామంటే దాంట్లో వాటర్ ఉంటుంది కదా, అదంతా బాగా రిలీజ్ అయిపోతుంది అనమాట. అప్పటి వరకు ఈ విధంగా కదిపితే సరిపోతుంది. యాజ్ ఎ టీచర్గా స్కూల్లో కూడా నాకైతే వర్క్ ఎక్కువే ఉంటుందండి. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే 1000 స్కూల్స్ని సిబిఎస్ఈ స్కూల్స్గా అఫిలియేట్ చేశారండి. సో ఇప్పుడు సిబిఎస్ఈ సిలబస్ అయితే స్కూల్లో నడుస్తుందన్నమాట. హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసి ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. మీకు వంట చేసేటప్పుడు ఆ ప్రాసెస్ అయితే మీకు వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మా స్కూల్లో నేను చేసేటువంటి వర్క్, దాని విధి విధానాలను కూడా మీకు దీంట్లో అప్పుడప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటానండి. మీరైతే బోర్గా ఫీల్ కారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అలాగే ఏమన్నా జరిగిందంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను చెప్పే ప్రాసెస్నైనా కూడా మార్చుకుంటాను నేను. ఇదండి మధ్యలో చూడండి ఎంత వాటర్ ఉన్నదో, ఈ విధంగా అనమాట. వాటర్ వేయకుండానే బీరకాయలో ఉండేటువంటి వాటర్ అంతా ఈ విధంగా రిలీజ్ అవుతాయి. ఇంకా 2 టమోటాలను అయితే దొండి పెద్ద సైజు టమోటాలను అయితే ఇలాగ కట్ చేసుకొని ఇందులోకి అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఈ ఇయర్ అయితే మా స్కూల్లో సిబిఎస్ఈ సిలబస్ అయితే టీచ్ చేస్తున్నామండి, 8కి 9కి 10కి కూడా అనమాట. ఈ ఇయర్ 10th class text books అన్నీ చేంజ్ అయ్యాయండి. లాస్ట్ ఇయర్ 10th class వాళ్ళకి ఒక్క టెక్స్ట్ బుక్కే ఉండిందండి. ఈ ఇయర్ అయితే 3 బుక్స్ వచ్చాయన్నమాట. సిలబస్ హెవీగా పెంచడం వల్ల ఇంట్లో ఇప్పుడు చేసేటువంటి వర్క్స్ అన్నీ మీకు ఆల్రెడీ వీడియోలో నన్ను చూస్తుంటారు. ఈ హౌస్ హోల్డ్ వర్క్స్ అన్నీ చేసేదే కాకుండా ఆ సిలబస్ అంతా కూడా టైం దొరికినప్పుడల్లా ప్రిపేర్ అవుతూ ఉంటానండి. పిల్లలందరికీ కూడా డెడికేషన్గా, డిటర్మినేషన్గా, తర్వాత డిసిప్లైన్గా చదవమని చెప్తాను. అంతే డెడికేషన్గా నేను కూడా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి కదండి. ఇంకా ఇంట్లో నాకు ఖాళీ దొరికిందంటే నేను చేసేటువంటి పని ఏమి అంటే ఆ 10th class syllabus పైన న్యూ వీడియోస్ అయితే యూట్యూబ్లో రిలీజ్ అయి ఉంటాయి కదండి, వాటిని అన్నీ పెట్టుకొని వింటూ ఉంటానన్నమాట. ఇక ఈ బీరకాయ కూరలోకి ఈ సింపుల్ మసాలా అయితే యూస్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి ఇంత క్వాంటిటీ, కొబ్బరి, తెల్లగడ్డ, ధనియా పొడి, దొండి రాళ్ళ ఉప్పునైతే వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని నున్నగా గ్రైండ్ చేసుకొని ఈ మసాలాను వచ్చేసి ఇంకా కూరలోకి కలపడమే. బాడీలో ఉండేటువంటి హీట్ని తగ్గిస్తుందని గోరంటాకు ఉంటుంది కదండి, ఆకంతా తీసుకొని వచ్చి గ్రైండ్ చేసుకొని ఈ విధంగా అయితే అప్పుడప్పుడు పెట్టుకుంటాను. బాగా ఎర్రగా పండింది కదా.
ఇదండి, ఈ మసాలానంతా మిక్సీ జార్లో చూడండి ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఈ మసాలా అంతటిని దొండి ఈ కూరలోకైతే ఈ విధంగా వేస్తున్నాను చూడండి. వాటర్ వేసి గ్రైండ్ చేయకూడదండి, జస్ట్ అలాగనే గ్రైండ్ చేయాలన్నమాట, వాటర్ వేయకూడదు. ఇంక ఈ విధంగా కలిపేసుకోవాలా. బీరకాయ కూర చపాతీలకి రొట్టెలకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. రైస్లో కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి బీరకాయ కూర చపాతీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇందులోకి కారం పొడి వేసి చేసే కంటే కూడా పచ్చిమిర్చితో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదండి, ఈ విధంగా లిడ్ క్లోజ్ చేస్తూ తర్వాత ఓపెన్ చేస్తూ కదుపుకుంటూ చేసుకోవాలి ఈ కూరని. వాటర్ని కూడా ఎక్కువగా పోసామంటే అస్సలు టేస్ట్ ఉండదండి. బీరకాయలో ఎలాగో వాటర్ రిలీజ్ అయి ఉంటాయి కదండి. ఇదండి, కొద్దిగా పాలు కలిపి చేసినామంటే ఇంకా మరింత టేస్టీగా ఉంటుందన్నమాట ఈ కూర. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, కావాలంటే ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి నాకు. ఏమంటే మార్కెట్లో నుంచి బీరకాయలు తెచ్చే ముందరనే వాటిని కొద్దిగా తుంచి టేస్ట్ చేసినామంటే ఆటోమేటిక్గా మనకు తెలుస్తుందండి చేదు ఉండేటువంటి బీరకాయలా కాదా అని. మార్కెట్లో ఒక్కొక్కసారి అయితే తుంచనివ్వరండి. అలా కాకుండా మనం ఇంటికి తెచ్చుకొని ఉంటాం కదా, వాటిని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా దాన్ని టేస్ట్ చేసినామంటే చేదు ఉంటే పక్కకు పెట్టేసేయాలి, లేదంటే కూర అంతా కూడా చెడిపోతుంది. అంత కూర చేదు చేదు అయిపోతుంది అనమాట. కట్ చేసుకునే ముందర ఖచ్చితంగా టేస్ట్ చేసుకొని మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదండి, కొత్తిమీర అయితే ఈ విధంగా గార్నిష్ లాగా చేసేసి ఇంకా ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చేసి స్టవ్ అయితే బంద్ చేస్తాను నేను. మీరు ఎప్పుడైనా ఇంట్లో బీరకాయ వండినప్పుడు ఈ వీడియో ఫాలో అవుతూ ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇక కూర అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి స్టవ్ అయితే బంద్ చేసి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇందులోకి కాంబినేషన్గా నేనైతే ఇదండి చపాతీ పిండిని కూడా తడిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆల్రెడీ ఒక 20 మినిట్స్ అవుతుందండి ఈ చపాతీ పిండిని మిక్స్ చేసుకొని. బీరకాయ కూరలకి కాంబినేషన్గా చపాతీ అయితే చేస్తున్నాను అన్నాను కదా. ఇది
పిండి ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసుకున్నామంటే చపాతీలు చాలా పొరలు పొరలుగా బాగా వస్తాయండి, స్మూత్గా ఉంటాయన్నమాట. పిండి మిక్స్ చేసుకునేటప్పుడు కూడా పిండిలోకి నా దగ్గర పాలు ఉంటే కొద్దిగా పాలు వేస్తాను, లేదంటే పెరుగు ఉంటే పెరుగు వేస్తాను. తర్వాత కొద్దిగా ఆయిల్, తర్వాత ఉప్పు వేసి పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా మీడియంగా కలిపి పక్కన పెట్టేసుకొని ఉంటానండి. ఇక మా హస్బెండ్ అయితే 8 o'clock అంతా స్కూల్కి వెళ్తారు. మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ స్కూల్కి రీచ్ కావడానికి 1 అవర్ టైం అయితే పడుతుందండి. ఇక నాకు స్కూల్కి వెళ్ళడానికి ఒక 5 మినిట్స్ టైం అయితే సరిపోతుంది. చాలా దగ్గరలోనే ఉంది మా స్కూలు. అందుకనే తనకి ఫస్ట్ అయితే చపాతీలన్నీ తిక్కిచ్చేస్తున్నాను. తనకి వేడివేడిగా సర్వ్ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం.
ఫస్ట్ 3 చపాతీలు చేస్తున్నాను కాబట్టి ఇదండి 3 ఉంటలుగా ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇదండి ఎలా తిక్కుతానో తర్వాత ఫోల్డింగ్స్ ఎలా వేస్తానో చూడండి.
చాలామంది చపాతీలు ట్రయాంగిల్ షేప్లో చేస్తుంటారు కదా, ఆ ట్రయాంగిల్ ఉన్నదాన్ని రౌండ్గా ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను చూడండి. నేను ఇంట్లో 5 o'clock అంతా అర్లీ మార్నింగ్ లేస్తానండి. మనం చపాతీలు చేయాలని అన్నప్పుడు ఫస్ట్ పిండిని అయితే ఇదండి ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే కూరలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా చపాతీలు చేసేది మొదలు పెట్టినామంటే చపాతీలన్నీ చాలా స్మూత్గా వస్తాయన్నమాట. వంట చేసేటప్పుడు కూడా హడావిడిగా కాకుండా చాలా ప్రశాంతంగా చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. వంట చేసేటప్పుడు ఒక ప్లానింగ్ అయితే అవసరం అండి. వంట చేయడానికి దేనికి ప్లానింగ్ అనొచ్చు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. కర్రీస్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిండిని హడావిడిగా తడిపేసి వెంటనే తిక్కేసామంటే అవి తింటుంటే ఎలా ఉంటాయంటే చాలా గట్టిగా ఉంటాయండి. కావాలంటే టెస్ట్ చేసుకొని చూడండి. ఈ వీడియోలో మీరు చూడండి, చపాతీని ఇద్దండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ట్రయాంగిల్ షేప్లో కాకోకుండా రౌండ్గా రావడానికి మరీ తిరిగి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంట్లో వాళ్ళు కూడా చపాతీలు మరీ స్మూత్గా లేకపోతే తినరు కదండి. చాలా గట్టిగా ఉన్నాయంటే ఇంకా కామెంట్స్ అన్నీ ఎలా ఉంటాయంటే ఏంటి చపాతీలు ఇలాగ చేసావు అని చెప్పేసి చెప్తారు కదా, చెప్పరా మరి మీ ఇంట్లో అయితే? మా ఇంట్లో అయితే ఖచ్చితంగా మా హస్బెండ్ అయితే కామెంట్ చేస్తారండి. అందుకనే నేను ఫస్ట్ ఎప్పుడైనా చపాతీలు చేయాలంటే పిండినంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఉంటాను. ఇంకా ఇంట్లో వర్క్ అయితే నాకు మామూలుగా ఉండదన్నమాట. అర్లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి అట్లీస్ట్ 1 అవర్ టైం అయితే పడుతుందండి ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి నాకు. ఇక మేడ్ని సెట్ చేద్దామా అనుకుంటే నేను వర్క్ చేసేదేమో కస్తూరిబా స్కూల్లో. మాకు ఎప్పుడు డ్యూటీస్ ఎలాగ అలాట్ చేస్తారో కూడా మాకు తెలియదు అనమాట, అలాగ ఉంటాయి. ఇంకా ప్రతిదీ వాళ్ళకి ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేదిలే అని చెప్పేసి నా వర్క్స్ అయితే మా ఇంట్లో నేనే చేసుకుంటానండి. నాకు టైం దొరికినప్పుడు ఎప్పుడన్నా పని మనుషుల్ని పిలిపించుకొని అప్పుడప్పుడు అయితే నేను చేసుకోలేని పనులన్నీ వాళ్ళతో అయితే క్లీన్ చేయించుకుంటాను. ఇక రెగ్యులర్గా రొటీన్గా అయితే మా ఇంట్లో వర్క్స్ అన్నీ నేనే చేసుకుంటానండి. చపాతీలు నేను ఎప్పుడు చేసినా కూడా ఫస్ట్ అన్నీ ఈ విధంగా తిక్కేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని ఇది కాల్చడం మొదలు పెడతాను. ఇలాగ చేశానంటే నాకు ఈ పని చాలా త్వరగా అవుతుందండి. మీరు కూడా ఇంతేనా? ఇదండి ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నాను అన్నీ. ఫస్ట్ కూర చేసుకుంటానండి. ఎప్పుడైనా నేను చపాతీలు చేయాలన్నప్పుడు ఫస్ట్ కూర చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. అలాగైతే ఇంకా టెన్షన్ ఉండదు. ఇంకా చపాతీలన్నింటినీ కొద్దిగా నిదానంగా తిక్కుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట నాకు. ఇదండి ఈ విధంగా అయితే అన్నీ తిక్కేసుకొని ప్లేట్లోకి అయితే వేసుకుంటాను. ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చపాతీలు అయితే ఇద్దండి ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఇక నాకు ఇంట్లో వర్క్ తర్వాత స్కూల్లో వర్క్ చేయడానికి చాలా ఓపిక అయితే అవసరం అండి. చాలా ప్రశాంతంగా ఉండడానికి నేను ట్రై చేస్తాను. ఇదండి ఈ విధంగా అయితే టర్న్ చేసుకుంటూ చపాతీలు బాగా కాల్చుకుంటాను. స్కూల్లో కూడా నేను ఏ విధంగా ఉంటానంటే teacher is not only a preacher but also a facilitator అనే విధంగానే ఉంటానండి. అంతే కదండి, టీచర్ అంటే ఓన్లీ లెసన్స్ చెప్తే సరిపోదు కదండి. వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసేసి చదువుకునే విధంగా మేమైతే చూడాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. చపాతీల పైన లైట్గా ఆయిల్ అప్లై చేయాలన్నప్పుడు ఈ సిలికాన్ బ్రష్ అయితే యూస్ చేస్తానండి. చాలా లైట్గా అప్లై చేసుకోవచ్చు అనమాట ఆయిల్.
ఇదండి కాల్చిన చపాతీలన్నీ ఒక ప్లేట్లోకి అయితే ఇదండి ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. తాడిపత్రిలో మాకు ఈరోజు వెదర్ అయితే కొద్దిగా చల్లగా ఉందండి. వెదర్ ఈ విధంగా చల్లగా ఉన్నప్పుడు ఇంట్లో ఈ విధంగా వేడి వేడిగా టిఫిన్స్ చేసుకుని తింటుంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. మీకు కూడా ఇంతేనా? ఇక మార్నింగే టిఫిన్ చేయాలి కాబట్టి కొద్దిగా హడావిడి అయితే ఉంటుంది. ఇదండి కాల్చిన చపాతీలన్నీ ఈ విధంగా ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నాను. ఇక నేను ముందు రోజే టిఫిన్ ఏది చేయాలనేది డిసైడ్ అయి ఉంటాను కాబట్టి పెద్దగా టెన్షన్ అయితే ఉండదు, కానీ చేసేటప్పుడు కొద్దిగా ఫాస్ట్గా చేయాల్సి ఉంటుంది. ఇదండి ఇంకా మా హస్బెండ్కి అయితే ఫస్ట్ సర్వ్ చేద్దామని చెప్పేసి 3 చపాతీస్ అయితే ఈ విధంగా కాల్ చేసి తనకైతే ఇస్తున్నాను. మా ఇంట్లో అయితే ఈ విధంగా చపాతీస్ తర్వాత బీరకాయ కూర చేశాను. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అయినటువంటి వెరైటీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.